హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, నేను అక్కడ ఊరికే బాల్కనీలో అట్టు కూర్చో ఉన్నాను. ఆ పక్షులను చూస్తా, లవ్ బర్డ్స్ని. ఒక ఎలుక అయితే పెద్ద ఎలుక, అది చిన్న పిల్లని తీసుకొచ్చి చెప్పులు స్టాండ్ కింద పెట్టేసింది అనమాట. నన్ను చూసి వెనక్కి వెళ్ళిపోయి నోటితో పట్టుకొచ్చింది. సరే పైన పిచ్చుక గూడు ఉంది, పిచ్చుక పెట్టింది కదా, అవి చూస్తూ వీడియో తీసుకుందాంలే అని ఆ పిచ్చుక గూడిని పక్షుల్ని చూసుకుంటున్నాను. మళ్ళీ అది పిల్లని ఎట్ట పెట్టింది నాకైతే తెలియలేదు, ఉట్టిగా పెద్ద ఎలుక అయితే వెళ్ళిపోయింది బయటకు. చూశాను ఆ ఎలుక ఏడబెట్టిందో ఏమో అని చూస్తే ఆ చెప్పుల స్టాండ్ వెనక
నోరు తెరవలమ్మా అదే.
కళ్ళు తెరవకుండా అంత స్పీడ్గా పరిగిస్తుంది అది.
పెట్టేసింది. అదైతే వస్తుంది మా అలికిడి కోసం, మేము ఉన్నాం కదా, అలికిడి అవుతా ఉంది. ఆ పెద్ద ఎలుక అయితే రాలేదు.
వాళ్ళ అమ్మ వచ్చిందంటే అయిపోయి దొరుకుద్ది.
అదే చూడండి ఫ్రెండ్స్, ఎలుకొచ్చి ఉండు మరి అంత దగ్గర పెట్టు మాకు.
ఇంకా దీన్ని చూడండి మా చిన్ని ఎట్ట చేస్తుందో. కాసేపు భయం వేస్తుంది. మామూలుగా చీమలు పురుగులు అంటేనే భయం తెలియదు, బుద్ధింకులు అవి అంటేనే.
ఏ భయం లేదు చిన్ను నీకా?
చూడు, మామూలుగా పెద్ద భయం లాగా అంటుంది.
చూడండి దాన్ని అయితే తోక పట్టుకున్నట్టు చేస్తుందో భయం లేకుండా.
మాయ్ భయం లేదు నీకా? ఇది బోన్లో వేసి పెట్టు. ఇంగో
బోన్లు వేస్తే
ఆ పిల్ల చూడ ఈడు.
బోన్లో వేసి మా ఏ ఆ పిల్ల ఏందండి? ఆ పిల్ల తెలుగు తోకను పట్టుకొని చేస్తా ఉంది.
బోర్లు అంటే చిన్న
భలే నంగివని వాళ్ళ అమ్మ చెగరుతుంది.
అది వచ్చి ఎత్తుక్కుంటుంది, ఆడింది ఆడింది అని. మా తల్లి కొరకద్దేమో.
అదేం కొరకు
ఏమన్నా వాళ్ళు సరిపోయినారు మీరు.
మీ ఇద్దరు సరిపోయినారమ్మా తల్లి.
అది చూడు, అది కళ్ళు కూడా తెరవకపోతే అంత నీళ్ళకి నీళ్ళకి ఎక్కుతా ఉంది. అది చూడు పైకి ఎక్కడ
పట్టుకొని పట్టుకొని లేపుతుంది.
పైకి ఎక్కుతా ఉంది చూడు మీదే. కళ్ళు కూడా తెరవకపోతే ఎట్ట ఎక్కుతుంది అంటే కాలాంతకు కుదిరినట్టుంది.
నిద్రపోతుంది.
ఇంకా అది ఇంటి చుట్టూ తిరగద్దు తెచ్చి వాళ్ళ అమ్మ.
మా నువ్వెందుకు మా తల్లి నువ్వు తీసి ఏడ పెట్టాలి దాన్ని?
బాయ్.
బాయ్ అండి. ఏం చిన్నది?
ఎలుక, బుజ్జి ఎలుక,
చిట్టెలిక.
నువ్వు చేతులు కడుక్కో మళ్ళా.
చిట్టి ఎలుక.
ఫ్రెండ్స్, ఎలుక ఒక పిల్లని తెచ్చిపెట్టింది, పెద్ద ఎలుక.
ఆ పిల్ల చూడండి భలే ఉండాలి పిచ్చి ఎలుక అని చెప్తుంది.
చూడండి, అది కళ్ళు కూడా తెరవలేదు, ఎక్కుతా ఉంది.
అన్నం అంటే తిను పోయి. చిన్ను నాన్న అన్నం పెడుతున్నాడు.
అమ్మ తీయమ్మ అది.
పెద్ద ఎలుక వచ్చింది ఫ్రెండ్స్. నేను ఇక్కడ కూర్చొని పక్షులను చూస్తూ ఉన్నాను.
ఆడుకో
అదైతే నోటితో పట్టుకొచ్చింది ఆ పిల్లని.
దేంట్లో తయారు వస్తావు
సరే అని నేను వీడియో ఆన్ చేశాను అనమాట. ఆన్ చేస్తే అది నన్ను చూసి అలికిడయ్యి ఆ స్టాండ్ కింద పెట్టేసి వెళ్ళిపోయింది, చెప్పుల స్టాండ్ కింద. ఇంకా నేను కూర్చోను దానికోసం బయటికి వెళ్ళిపోయి వస్తా పోతా ఉంది. మరబాకు. తర్వాత ఇప్పుడు చూస్తే ఆడ పిల్ల ఏమో పెట్టేసింది. ఆ పిల్ల కళ్ళు కూడా తెరవలేదు కానీ ఓయమ్మో చూడు పైకి ఎక్కేస్తుంది చూడు, కింద
<laughs> బాగా నవ్వు.
ఎట్టెక్కుతుంది చూడు,
చూస్తా చూస్తా తినేలా.
చూస్తా లేకపోతే ఎలుక పిల్లకి పెట్టేసి
భయమే లేదు అసలు ఆ పిల్లకి కొద్దిగా కూడా.
చేత్తో పట్టుకుంటుంది తోక తోక. చూడు చూడు అది ఎక్కడ ఉంది చూడు, దీన్ని చూడు, ఇది ఎంత హుషారుగా ఉందో.
బొమ్మ తల్ల
ఆడబెట్టింది.
చూశాను కాబట్టి సరిపోయింది,
తలిపేయండి మెయిన్ డోరు.
చూశాను కాబట్టి సరిపోయింది. ఉండు చిన్న
ఫోన్లో
అయ్యా అలికి నీ తట్టు దూరేస్తుంది ఒక్కని పెద్ద ఎలుక. చూడు చూడు, ఓయమ్మ అది ఎక్కడుంది చూడు తల్లే.
ఆయనే పట్టుకుంటాడు కూర్చొని రాత్రంతా.
నాయన మళ్ళీ అసాధ్యపు దున్నట్టుంది ఇది.
అమ్మకి
చిన్న నీలాగా ఉంది అది, మూతి దాంట్లో పెట్టేసింది ఇరికిచ్చి. చించాలి కదా. లేదు సీను, అది మాత్రం మామూలు ఎలుకే వాళ్ళ అమ్మ.
అమ్మ దానికి అమ్మ దానికి
తీసి నోట్లో వేసేదా?
పట్టుకోవాలనుంది.
పట్టుకుంటే గబక్కనే అనింది అనుకో, పొళ్ళు గీతలు పడితే లేనిపోయింది మళ్ళా.
కరిచేస్తుంది చెయ్యి. పడు.
తోకని పట్టుకుంటా.
తోకను పట్టుకున్నా కట్ చేస్తుంది చెయ్యి.
అన్నది లేకపోతే అప్పుడు దానికి చెప్తాం మేము. ఏమో నిద్రపోతుందేమో వాళ్ళ అమ్మ వచ్చి ఎత్తుక్కుంటుంది పాపం. ఏడ వదిలిపెట్టాలి దీన్ని? చూడు, ఎలుకని ఎప్పుడైనా ఇట్లా బోన్లో పెట్టారా ఫ్రెండ్స్ మీరు? మేము చూడండి వాళ్ళ అమ్మ వస్తుంది ఇప్పుడు, ఈ లోపల అది పరిగిస్తూ ఉంది, కళ్ళు తెరవకపోయినా కూడా వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకెక్కడైనా దూరుకుంటుందేమో అని. అది పక్షుల కోసం ఏమైనా వస్తుందేమో ఎలుక. అదిగోండి పక్షులు, రాజు రాణి, రాజు రాణి కోసం వస్తుంది.
అమ్మకి పట్టుకోవాలి.
పిల్లి వచ్చింది, ఒక కొద్ది రోజులు పిల్లి వచ్చింది.
లైవా లైవా
పిల్లి వచ్చింది కొద్ది రోజులు. దానివల్ల కాక ఈ బోన్ని కొట్టి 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 ఇంకా వెళ్ళిపోయింది.
పెడతా.
ఇప్పుడేమో ఎలుక వచ్చింది.
అమ్మ
చెప్పు, తోకని పట్టుకో.
తోక పట్టుకుంటా.
చూసి అట్లా భయమే లేదా? లాగైతే తోకని పట్టుకొని లాక్కో. అమ్మా అజ్జు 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 అజ్జు, ఎంత స్పీడ్గా ఎంత కళ్ళు కూడా అదే చూడు, కళ్ళు కూడా తెరవలేదు కానీ,
కళ్ళు కూడా సడన్గా తెల్ల. దో అది పెట్టే ఇంకా.
కళ్ళు కూడా తెరవలేదు కానీ అంత ఫాస్ట్గా ఉందంటే వదిలిచి నీకు పెట్టేస్తాం.
దో దాంట్లో చేయకూడదు దాన్ని పెట్టే.
ఆడాడ పెట్టి వాళ్ళు బయట అది చూసేటట్టుగా వాళ్ళ అమ్మ. వసే లోపలికి వెళ్ళి దిసి దీన్ని తీసుకు ఆడని వదిలిపెట్టండి.
ఎందుకా? నువ్వే కదా భయం లేదన్నావా? చూడు ఎట్ట అతుక్కొని ఉందో.
బజ్జోనుంది.
బొజ్జోల పాపం, అది దానికి బాగా పెట్టాలి.
నోరు తెరు.
చూడు, దాన్ని గట్టిగా పట్టుకునేసి.
ఎంత బలవంతంగా తెరుస్తుంది నోరేమో.
చూడు, బయటికి రావాలని అది చూడు సీను. చూడు చూడు, మూతి చూడు. అవును, చుంచులకి లాగుంది తల్లి ఇది.
మరింత తల పట్టాలి చేస్తుందమ్మా.
అది చూడు, దూచేస్తుంది.
వచ్చేలా ఉంది ఎలుక. వాళ్ళమ్మ కదమ్మా.
వాళ్ళ అమ్మ వస్తుంది ఇప్పుడు, అందరినీ కరిసేస్తుంది వచ్చి, ఏంది మీరు మా బిడ్డని ఇట్ట చేస్తున్నారు అని.
నోరు తెరు పాపా, ఆ తెరు.
దానికి కూడా ఒక ముద్ద పెట్టావు చిన్న పాపం, ఆకలేస్తుందేమో. ఈ చాక్కోండి దీన్ని. ఆ? అదా చూడు, చెయ్యి పెట్టి.
నోరు పైకి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి.
మాకెందుకు? ఇగో వాడు వస్తే వాడికి బట్టి బుల్లి డ్రాయర్ వేసుకుని బుల్లికి పట్టించేస్తాను చూడాలి.
గడప కాడ పెట్టండి లేకపోతే.
అదే.
లేదంటే రేవంశ్ భయపడతాడు ఎలుకని చూసి.
అదే.
వాళ్ళమ్మ వస్తే కానీ.
సరే, సరే ఆ పెట్టుకో.
ఇప్పుడు నిన్ను కూడా వాళ్ళ అమ్మ వస్తే మా పిల్లని ఇట్ట ఇట్ట పట్టుకుంది అని వాళ్ళ అమ్మ కోపం వస్తుంది. ఇప్పుడు ఎవరెవరు పట్టుకున్నారో దాన్ని వాళ్ళందరినీ కొరికేస్తుంది వచ్చి. మమ్మల్ని అసాధ్యపదమ్మ ఇదో రాత్రి నిందో 2 రోజులు అయినట్టుందేమో, 2-3 రోజులు.
ఎందుకు కళ్ళు తెరవలేదమ్మా?
ఒక ముల్లంగి ముక్కి.